గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో సో మనకు ఉద్యోగ నామ సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కాబోతుందండి. సో దాదాపు అన్ని నోటిఫికేషన్లు మన జాబ్ క్యాలెండర్లో సో రాబోతున్నాయి. Group one and group two, group three, S I constable, D S C సంబంధించినటువంటి and F B O, librarian and engineering department సంబంధించినటువంటి పోస్టులు. సో ఇవన్నీ కూడా మనకు జాబ్ క్యాలెండర్లో లాభ రాబోతున్నాయి. సో ఈ ఈ యొక్క పోస్టులో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దామండి. మనకు గ్రూప్ వన్లో దాదాపుగా టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మధ్య ఉండే అవకాశం ఉంటుంది పోస్టులు. అదేవిధంగా గ్రూప్ టూలో మనకు పోస్టులు కనుక చూసుకున్నట్లయితే థౌజండ్ పోస్టులు ఉన్నాయండి. గ్రూప్ టూలో థౌజండ్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా గ్రూప్ త్రీ అండ్ గ్రూప్ ఫోర్ని రెండు మెర్జ్ చేస్తారు. సో ఈ రెండు మెర్జ్ చేసిన తర్వాత మనకు దాదాపుగా ఫైవ్ నుంచి టెన్ థౌజండ్ మధ్య ఉండే అవకాశం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎందుకంటే రీసెంట్గా మనకు గ్రూప్ ఫోర్లో రెండు వేల వేకెన్సీస్ ఆల్ ఆల్రెడీ బ్యాక్లాగ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ కూడా గ్రూప్ ఫోర్ని గ్రూప్ త్రీని మెర్జ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ పోస్టులు ఎక్కువ పెరిగే అవకాశం ఎక్కువ కనిపిస్తుందండి. సో నెక్స్ట్ రీసెంట్గా మనకు ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఏదైతే ఆర్థిక శాఖ ఒక రిలీజ్ చేసిందో దానికి సంబంధించినటువంటి పోస్టులు కనుక చూస్తున్నట్లయితే ఎస్ఐలో దాదాపుగా థౌజండ్ పోస్టులు ఉన్నాయండి. అదేవిధంగా కానిస్టేబుల్లో కూడా పదమూడు వేలకు పైన అంటే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల దాకా కానిస్టేబుల్ పోస్టులు ఉండడం జరిగింది. సో ఇది ఇవన్నీ కూడా ఈ ఉద్యోగ నామ సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదు కాబోతుంది. సో ఈ ఇయర్ కనుక మిస్ అయితే మీకు ఉద్యోగం మీద ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ ఇయర్లో అన్ని నోటిఫికేషన్లు భారీ ఎత్తున రాబోతున్నాయి. దాదాపుగా మనకు యాభై వేల పోస్టులుగా రాబోతున్నాయి అనేసి తెలియ తెలియజేస్తున్నారు. సో అదేవిధంగా డిఎస్సి కూడా డిఎస్సి కూడా దాదాపుగా ఐదు వేల పోస్టులు ఉండడం జరిగింది. ఐదు వేల నుంచి ఆరు వేల పోస్టుల వరకు వచ్చే అవకాశంగా కనిపిస్తుంది మనకు డిఎస్సిలో. అదేవిధంగా FBO సంబంధించినటువంటి గతంలో మనకు ఆర్థిక శాఖ ఆమోదించింది. ఆ FBO సంబంధించినటువంటి దాంట్లో చూసుకున్నట్లయితే దాదాపుగా పదమూడు వందల నుంచి పదిహేను వందల పోస్టులు ఉన్నాయండి. FBO సంబంధించినటువంటి పోస్టులు పదమూడు వందల నుంచి పద్ పదిహేను వందల పోస్టులు ఉన్నాయి. అండ్ లైబ్రరీకి సంబంధించినటువంటి ఏదైతే లైబ్రరీని చాలామంది అడుగుతున్నారు, లైబ్రరీయన్ కనుక చూసుకున్నట్లయితే మనకు సిఎల్ఐసి ఒకటి ఉంటుంది, బిఎల్ఐసి ఒకటి ఉంటుంది. ఈ సిఎల్ఐసిలో ఎక్కువగా ఉండే పోస్టుల అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో మండల స్థాయిలో సో ఆ యొక్క డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఎందుకంటే రీసెంట్గానే మనకు ఆర్థిక శాఖ ఆమోదించిన వేకెన్సీస్ కూడా ఉన్నాయి. దాదాపుగా దాంట్లో మనకు ఫోర్ హండ్రెడ్ పైనే ఉన్నాయి సార్. దాదాపుగా ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పైనే ఉండడం జరిగింది వేకెన్సీస్. సో ఇవి కూడా మంచిగా భారీ పోస్టులు కూడా రాబోతున్నాయి. నెక్స్ట్ ఏఈ సంబంధించినటువంటి ఆల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి పోస్టులు రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు SPDCL మరియు NPDCL పోస్టులు కూడా, SPDCL మరియు NPDCL పోస్టులు కూడా దాదాపుగా థౌజండ్ పోస్టుల పై పైన, అదేవిధంగా JLM సంబంధించినటువంటి జూనియర్ జూనియర్ లైన్మెన్ సంబంధించినటువంటి పోస్టులు కూడా త్వరలోనే రాబోతున్నాయండి. సో ఈ ఇయర్ మాత్రము ఖచ్చితంగా మీరు కనుక సిలబస్పై పట్టు సాధిస్తే, సో సిలబస్పై పట్టు సాధించి మంచి స్టాండర్డ్ బుక్స్ తీసుకోండి సార్. ఇప్పుడు గ్రూప్స్లో మంచి స్టాండర్డ్ బుక్స్ తెలుగు అకాడమీ వాళ్ళు ప్రచురించింది కొంచెం బెటరే ఉంటుంది. అది కాకుండా ప్రైవేట్ ఆథర్ని ఎక్కువ తీసుకోండి. ప్రైవేట్ ఆథర్స్ ఏంటిదంటే మనకు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తెలుగు అకాడమీలో అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉండకపోవచ్చు. సో మనకు స్టాండర్డ్ బుక్స్ ఒకటి, సిలబస్పై అవగాహన, రెండు ఏంటిదంటే స్టాండ్ ఒక స్థిరమైన ప్రిపరేషన్, ఈ మూడు ఉంటే ఖచ్చితంగా ఈ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను జాబ్ ఖచ్చితంగా మీరు కొడతారు. సో ఎప్పుడైతే మీరు త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎనాలిసిస్ చేయాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటిదంటే మేము గ్రూప్ గ్రూప్స్ మాత్రమే ప్రిపేర్ అవుతున్నాం కదా, మరి వేరే జాబ్స్ క్వాలిఫికేషన్ ఉండి కూడా మేము ట్రై ట్రై అప్లై చేయట్లేదు అంటే అది తప్పు తప్పు అండి. ఎందుకంటే మీరు గ్రూప్స్ చదువుకుంటూనే ఏదైనా ఒక దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి ప్లాన్ బి అనేది ఒకటి ఉంచుకోండి అండి. ఈ ప్లాన్ బిలో మీరు అప్లై చేసి దానిని కూడా మీరు ఏది వదలవద్దు. ఖచ్చితంగా ఈ ఇయర్ మాత్రం మీరు జాబ్ కొట్టేటట్టుగా ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ అవుతుంది. ఎప్పుడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవుతుందండి సార్ అంటే మే లేదా జూన్లో మనకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి సార్. ఎందుకంటే మనకు రీసెంట్గా ఎమ్మెల్సీ ఎలక్షన్స్, అదేవిధంగా పంచాయతీ ఎలక్షన్స్ ఉండడం కారణంగా కొంచెం లేట్ అయింది సార్. ఇదివరకే మనకు కొన్ని పోస్టులు జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇచ్చారు, మళ్ళీ డిలే అయింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఏదైతే ప్రక్రియ ఉన్నదో అది ఉండడంతో అది చేపట్టిన తర్వాత మనకు జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పారు. సో దానివల్ల కొంచెం డిలే అయింది. సో మనకు రీసెంట్గా మళ్ళీ మే నుంచి ఆర్ జూన్ నుండి సో మనకు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారు. ఖచ్చితంగా మీరు ఈ ఇయర్ ఉద్యోగ నామ సంవత్సరంగా ఉండాలనేసి కోరుకుంటున్నాను. So wish you all the best my dear friends. Thank you friends, thank you one and all.